నామ వరాననే.
రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
బోలో సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి. ఒకటి. రామాయ రామభద్రాయ
రామాయ రామభద్రాయ
రామచంద్రాయ వేదసే.
రామచంద్రాయ వేదసే.
రఘునాథాయ నాథాయ
రఘునాథాయ నాథాయ
సీతాయ పతయే నమః.
సీతాయ పతయే నమః.
బోలో సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
మనందరికీ కృతజ్ఞత చెప్పుకోవాలండి. ఎవరికి చెప్పండి సార్? మన ఇక్కడ మరి స్నానం చేయడానికి అవకాశం ఇచ్చిన పిప్పరవాడ గ్రామ కమిటీకి మన నిజంగా వారికి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆకలితో ఉన్నాం, అడగగానే అన్న ఆకలి అవుతుందనే, ఏ అన్న రోజు 20 బస్సులు వస్తే మీరు ఎంత చేసుకోండి అని చెప్పి మనకు అవకాశం ఇచ్చారు. బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ అన్ని మనకు సమకూర్చినటువంటి పిప్పరవాడ గ్రామ కమిటీకి, రామాలయం కమిటీకి ఒకసారి ధన్యవాదాలు. సరే, మొన్ననే చెప్పుకున్నాం, కలియుగంలో భగవంతుని నామాన్ని మించి వేరే లేదు. త్రేతాయుగం కానీ కృతయుగం కానీ తపస్సులు, యాగాలు, యజ్ఞాలు చేస్తే మొత్తం వెంట్రుకలు ఇట్లా వెండి గోర్లు ఇట్లా పెరిగి అప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతున్నాయి. కలియుగంలో మనకు ఒక వరం ఏంటంటే కేవలం భగవంతుని యొక్క నామస్మరణ చేస్తేనే భగవంతుని మనకు మోక్షాన్ని కలిగిస్తారు. అందుకే మళ్ళీ ఒకసారి రామాయణ భజన చెప్పుకుందాం. అందరూ కూడా నాకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా. రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా.
రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా.
రామ అంటే రాదిగ పాపం.
రామ అంటే రాధిక పాపము.
రామ అంటే రాధిక పాపము.
రామ అంటే రాధిక పాపము.
రామ కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా.
కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా.
భలే భలే కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా.
కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా.
కృష్ణ అంటే కష్టమే తొలగును.
కృష్ణ అంటే కష్టమే తొలగును.
కృష్ణ అంటే కష్టమే తొలగును.
కృష్ణ అంటే కష్టమే తొలగును.
కృష్ణ హనుమాయన రాధా, జై జై వీర హనుమాయన రాధా.
హనుమాయన రాధా, జై జై వీర హనుమాయన రాధా.
భలే భలే హనుమాయన రాధా, జై జై వీర హనుమాయన రాధా.
హనుమాయన రాధా, జై జై వీర హనుమాయన రాధా.
హనుమా అంటే ఆపదలే తొలగును.
హనుమా అంటే ఆపదలే తొలగును.
హనుమా అంటే ఆపదలే తొలగును.
హనుమా అంటే ఆపదలే తొలగును.
నారాయణ రాధా, జై జై శ్రీమన్నారాయణ రాధా.
నారాయణ రాధా, జై శ్రీ నారాయణ రాధా.
భలే భలే నారాయణ రాధా, జై జై శ్రీమన్నారాయణ రాధా.
నారాయణ రాధా, జై శ్రీ నారాయణ రాధా.
నారాయణ అంటే నరకమే వేదిక.
నారాయణ అంటే నరకమే వేదిక.
నారాయణ అంటే నరకమే వేదిక.
నారాయణ అంటే నరకమే వేదిక.
దేవా గోవిందయన రాధా, ఒక్కసారి గోపాలయన రాధా.
గోవిందయన రాధా, ఇంకొకసారి గోపాలయన రాధా.
ఆ గోవిందయన రాధా, ఒక్కసారి గోపాలయన రాధా.
గోవిందయన రాధా, ఇంకొకసారి గోపాలయన రాధా.
గోవింద అంటే గొడవే లేదిక.
గోవింద అంటే గొడవే లేదిక.
గోవింద అంటే గొడవే లేదిక.
గోవింద అంటే గొడవే లేదిక.
రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా.
రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా.
రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా.
రామాయణ రాదా, ఇంకొకసారి రామాయణ రాదా.
రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా.
రామాయణ రాదా, ఇంకొకసారి రామాయణ రాదా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
లోపల గర్భగుడిలో కూడా నచ్చలేదు. రామ అంటే ఓ అంటాడు ఆయన. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చేతులు పైకి ఎత్తాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు నాకు ఓ అన్న చూసిరా? సరే.